హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను రెండు ఉల్లిపాయలు, ఒక టమాటాని తీసుకునేసి రుచికరమైన చట్నీని చూపిస్తున్నాను. ఈ చట్నీ అనేది ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. అదేవిధంగా స్పైసీనెస్ ఎక్కువగా వేసుకుంటే మనకు వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ముందుగా మనము రెండు ఆనియన్స్, ఒక టమాటా అనేది ఈ విధంగా కట్ చేసుకునేసి, స్టవ్ ఆన్ చేసుకునేసి, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటా అనేది ప్యాన్లో వేసుకునేసి, చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా వేసుకునేసి, 1 టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక కాలు స్పూను పసుపు అనేది వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి, చిన్న టీ గ్లాస్ వాటర్ అనేది వేసుకునేసి, మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మనకు మగ్గనివ్వాలండి. ఈ టమాటా ఆనియన్ మనకు బాగా సాఫ్ట్ అయిన తర్వాత మనము మూత తీసేసి, అంటే 2 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ మనము ఈ విధంగా మూత పెట్టేసి తర్వాత మనము మూత తీసేస్తే మనం వేసిన వాటర్ అనేది కొద్దిగా ఉంటాయండి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి కారం అనేది 1.5 స్పూను వేసుకోవాలండి. మనము అన్నంలోకి ఈ చట్నీ అనేది వేసుకునేట్లయితే కారము 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. నేను టిఫిన్స్లోకి చేస్తున్నా కనుక 1.5 స్పూను కారం వేసుకునేసి ఈ నీళ్ళు అనేది బాగా మనకు డ్రై అయ్యేంత వరకు ఈ విధంగా బాగా వేయించుకునేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జారులో వేసుకునేసి, ఆల్రెడీ మనము సాల్ట్ కారం వేసాం కనుక ఇంకా అవి ఏమీ వేయనవసరం లేదండి. కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. కోర్సుగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెకి అనేది చట్నీని తీసుకునేసి తర్వాత తాలింపు అనేది పెట్టుకున్నామండి. స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు 1 స్పూన్ వరకు వేసుకునేసి బాగా వేయించుకునేసి తర్వాత ఈ మినపప్పు బాగా వేగితేనే మనకు చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి ఈ చట్నీలోకి ఈ తాలింపు అనేది వేసుకుంటే టేస్టీ చట్నీ అనేది మనకు ఈజీగా చేసుకోవచ్చండి. ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. అదేవిధంగా కారం అనేది ఎక్కువగా మనము ఇక్కడ వేసుకున్నామంటే అన్నంలో కూడా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసడానికి ఉపయోగపడుతుంది. Thank you very.